హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అనమాట. అలాగే మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ హ్యాపీ సండే అండి. ఈ సండే రోజు మీ ఇంట్లో స్పెషల్ ఏం చేసేసుకున్నారు? మా ఇంట్లో అనమాట ఈరోజు coconut rice అలాగే చికెన్ కర్రీ అయితే దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా అని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ముందుగా అయితే coconut rice అయితే మనం ప్రిపేర్ చేసేసుకుందామండి. ముందుగా మనం కొబ్బరి పాలు నుండి అయితే coconut rice అయితే మనం ప్రిపేర్ చేసేసుకుంటాము. ఫస్ట్ అయితే కొబ్బరికాయని మనం కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని ఇలా మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకోవాలన్నమాట. మిక్సీ గిన్నెలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనం గ్లాసుడు వాటర్ అయితే దాంట్లో యాడ్ చేసేసుకోవాలండి. ఈ coconut rice కోసం మనం ఏ రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ కానీ లేదంటే నార్మల్ మనం ఇంట్లో యూజ్ చేసే రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఏ రైస్తో యూజ్ చేసినా పర్వాలేదు, కానీ దానికి మనకి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అంత క్వాంటిటీలో మనం కోకోనట్ నుండి వాటర్ అయితే తీసేసుకోవాలన్నమాట. అదే కొబ్బరి పాలు అయితే మనం తీసేసుకోవాలి. అలాగే ఎక్కువ క్వాంటిటీలో మనం చేస్తే దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. కానీ చిక్కని పాలతో మనం తక్కువగా చేసేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలాగ వైట్ క్లాత్తో అయినా మనం వేసేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర జాలి ఉంటుంది కదా, జ్యూసులు జాలి అయితే మనం యూజ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జాలి లేక ఇక్కడ వైట్ క్లాత్లో వేసి ఇలా పాలైతే పిండేసుకుంటున్నాను అనమాట. అలాగే మనం మళ్ళీ అది కూడా ఒకసారి కాకుండా 2 టైమ్స్ మనం యూజ్ చేసేసుకోవచ్చు. దాంట్లో మళ్ళీ ఒక గ్లాసు వాటర్ వేసి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ మనం ఇలా పిండేసుకుంటే మనకి చిక్కని పాలు అయితే వస్తాయన్నమాట. నేను ఇక్కడ coconut rice చేయడానికి 2 గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసేసుకున్నాను అనమాట. అలాగే బాస్మతి రైస్ బాగా 2 టైమ్స్ వాష్ చేసి బాగా నానబెట్టేసుకున్నాను. అలాగే 2 గ్లాస్ బాస్మతి రైస్కి 3 గ్లాస్ కొబ్బరి పాలు అయితే పడతాయండి. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే మనం యాడ్ చేస్తాం కదా, ఆ కొలతలో అనమాట. నేనైతే ఇక్కడ 3 గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువగానే తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ కొబ్బరి పాలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. అలాగే బాస్మతి రైస్ కూడా నానబెట్టేసాను కదా, అవి కూడా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. అందుకోసమే ఇప్పుడు నేను రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే గ్యాస్ వెలిగించుకొని తపేలు అయితే పెట్టేసుకున్నానండి. ఈ ప్రాసెస్ మనం కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు, కానీ నేనైతే ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నా కదా, అందుకోసమే తపేల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే దీంట్లో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుని బిర్యానీ స్పైసెస్ అనేవి ఎక్కువగా వేయకుండా కొంచెం క్వాంటిటీలో అయితే వేసేసుకోవాలండి. ఎక్కువగా వేస్తే బిర్యానీ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇక్కడైతే ముందుగా బిర్యానీ ఆకు, అలాగే 2 యాలక పళ్ళు, నెక్స్ట్ కొంచెం లవంగాలు, నెక్స్ట్ కొంచెం మిరియాలు, నెక్స్ట్ దాల్చిన చెక్క, నెక్స్ట్ ఆనాస్ పువ్వు, స్టార్ పువ్వులు 2, జాపత్రి అన్ని కొద్ది కొద్దిగా వేసేసుకున్నాను అనమాట. అలాగే జీలకర్ర కూడా ఒక 2 స్పూన్ అయితే వేసేసుకున్నాను. అలాగే దీంట్లోనే మనకి రుచికి సరిపడంత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం మిర్చి అనేది కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది అనమాట. అలాగే ఇవి బాగా ఫ్రై అయ్యాక దీంట్లోనే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాను. జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత అవి కూడా బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇవి సిమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి, మరీ హైలో పెడితే బాగా మాడిపోతాయి వెంటనే. అందుకోసమే అన్ని కూడా సిమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకున్నాను అనమాట.
ఇంట్లో ఇవి వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా తీసిన ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసేసుకున్నానండి. కరివేపాకు రెమ్మ కూడా అది మీ చాయిస్ అనమాట. మనకి ఇష్టం ఉంటే వేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత దీంట్లో సన్నగా తరిగిన ఒక 2 ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ముందుగా సిమ్లో పెట్టేసుకుంటే ఇవన్నీ వేసేసుకున్నప్పటికీ జీడిపప్పు అనేవి మాడకంట చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆనియన్స్ వేగంగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కొంచెం అన్నిటికీ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా మొత్తం అయితే వేసేసాను అనమాట. అలాగే లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేసానండి. కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిగా అయితే మనం అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది అనమాట, ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసేసుకొని బాగా ఫ్రై అయ్యాక దీంట్లో మనం ముందుగా కొబ్బరితో పాలు తీసాం కదా, ఆ పాలు అయితే మనం కొలత ప్రకారం అయితే దీంట్లో వేసేసుకోవాలి. నేనైతే 3 గ్లాసెస్ అయితే దీంట్లో వేసేసుకున్నానండి. నేను 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం అయితే మిగిలాయి నాకు, ఆ కొంచెం కూడా లాస్ట్లో అడ్జస్ట్ చేస్తానని అయితే ఉంచేసాను. కొబ్బరి పాలు కూడా వేసేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసుకోవాలండి. కొబ్బరి పాలు అనేవి కొంచెంసేపు మరగాలన్నమాట. అలాగే దీనికి రుచికి ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని సాల్ట్ కూడా మనం అడ్జస్ట్ చేసేసుకోవాలన్నమాట. నేను ముందుగానే సాల్ట్ అయితే వేసేసాను కాబట్టి బాగా సరిపోయింది. అలాగే దీంట్లోనే మనం ముందుగా నానబెట్టేసుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా వేసేసుకోవాలండి. రైస్ అంతా వేసేసుకున్నాక ఒకసారి అయితే గంటితో బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలుపుకుంటే రైస్ అనేది విరిగిపోతుంది కదా. నార్మల్గా ఇలా కలుపుకొని సాల్ట్ చెక్ చేసేసుకున్న తర్వాత దీంట్లో అయితే నేను కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేశాను అనమాట. అది రుచి కోసం అయితే యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసేసుకోండి, లేదంటే లేదు, అది మీ చాయిస్ అనమాట. మరి ఎక్కువగా మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసినా లేదా బిర్యానీ మసాలా వేసేసినా మనకి ఆ ఫ్లేవరే తెలుస్తుంది కాబట్టి ఈ కోకోనట్ ఫ్లేవర్ అనేది తెలియదు అనమాట. ఎంత తక్కువగా మనం ఈ స్పైసెస్ అన్నీ వేసేసుకుంటే మనకి కోకోనట్ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. అలాగే రైస్ అనేది బాగా ఉడుకుతుంది కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. తక్కువ క్వాంటిటీలో మనం పాలు అనేది చాలా చిక్కగా చేసేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇక్కడైతే ఫస్ట్ నేను రైస్ వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అనమాట మంట అనేది హైలో పెట్టేసుకున్నాను. మంట హైలో పెట్టిన తర్వాత ఒక 50% అనమాట వాటర్ అలా ఇదైపోతుంది. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకుని పైన కొంచెం కొత్తిమీర అయితే మళ్ళీ యాడ్ చేసేసుకున్నాను అనమాట. కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక 2 స్పూన్స్ అనమాట నెయ్యి అనేది దీంట్లోనే వేసేసాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకేముంటుందండి, సిమ్లోనే ఒక 10-15 మినిట్స్ సిమ్లోనే ఉంచేస్తే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుందండి. నేనైతే ఇక్కడ తపేల్లో పెట్టేసుకున్నా కాబట్టి చెక్ చేసుకుంటున్నా అనమాట మధ్య మధ్యలో. అలాగే సిమ్లో పెట్టేసుకుంటే చాలా బాగా అయితే ఉడికిపోతుంది. మూత పెట్టేశాను. అలాగే దాని మీద బరువు కూడా పెట్టేశానండి. బరువు పెట్టేసిన తర్వాత 15 మినిట్స్ తర్వాత చూసాను, చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే రైస్ అనేది చాలా బాగా ఉడికిపోయింది అనమాట. మూత తీసిన వెంటనే కోకోనట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలిసిందండి. అలాగే రైస్ చూసారా, పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట.
నెక్స్ట్ ఇక్కడ నేను ఈ కుకింగ్ చేసేటప్పుడు ఈ రైస్ అనేది ఉడుకుతున్నప్పుడు ఫ్లేవర్ బయటకు వచ్చింది కదా, మా పిల్లలైతే స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నావా మమ్మీ అని అయితే అడిగారు. వాళ్ళకైతే అలా అనిపించింది అనమాట. కానీ నాకైతే coconut rice చేశాను కదా, నాకు ఆ ఫ్లేవర్ గుర్తు వచ్చింది. అలాగే ఈ coconut rice అనేది నేను మా చదువుకునేటప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా పెద్దక్క ఒకసారి ట్రై చేసిందనమాట ఇంట్లోని. అప్పుడైతే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నా అనమాట. ఇప్పుడు వరకు అయితే తినలేదు, అలాగే చేయలేదు. ఇప్పుడైతే చాలా బాగుంది. గ్యాస్ బంద్ చేసిన వెంటనే మనం సర్వ్ చేయకుండా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుని ఇప్పుడైతే కర్రీ అయితే చికెన్ కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేసేసుకుందాం రండి. దీనికి కాంబినేషన్ అయితే నాన్ వెజ్లో చికెన్ కర్రీ బాగుంటుంది. అలాగే వెజ్లో అనమాట ఆలు కర్రీ మంచి గ్రేవీతో చేసేసుకుంటే బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే చికెన్ అయితే బాగా వాష్ చేసి ముందుగా అయితే రెడీ పెట్టేసుకున్నాను అనమాట. నార్మల్గా ఇక్కడ నార్మల్గా చికెన్ ఎలా చేసేసుకుంటామో రోజువారీగా అలాగే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుని జీలకర్ర ఆవాలు వేసేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసి అయితే వేసేసుకున్న. టైం అయితే బాగా అయిపోయింది కదా, అందుకోసమే స్పీడ్ స్పీడ్గా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ చికెన్ అనేది కోకోనట్ రైస్లో మిక్స్ చేసుకొని తినడానికి అయితే మనం కుకింగ్ చేసేసుకుంటున్నాం కాబట్టి కొంచెం గ్రేవీగా అని ఉండాలని అయితే ఇక్కడైతే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. తాలింపు అంతా వేగిన తర్వాత చికెన్ అయితే వేసేసుకుని సాల్ట్ అయితే వేసేసుకుని బాగా ఒకసారి కలిపి అయితే మూత పెట్టేసుకున్నానండి. దీంట్లో వాటర్ ఏం లేకుండా మనం ఈ ఆవిరితోనే సగం అయితే కుకింగ్ అయితే అయిపోతుంది. ఈరోజు లెగ్ పీసులు అయితే వచ్చాయన్నమాట మా ఇంటికి. ఈ లెగ్ పీస్ కోసం మా పిల్లలు ఎంత కొట్టుకుంటారో తెలియదు అనమాట. రెండు అయితే ఉన్నాయి కానీ ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు కోసం కూడా నాకోటి నాకోటి కావాలని అయితే కొట్టేసుకుంటారనమాట. ముగ్గురు అంటే ముగ్గురు పిల్లలు కాదు, మా వారు ఇంకా ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు అనమాట. చికెన్ అనేది సాల్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెడితే సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత పసుపు అలాగే కారం వేసేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఏం వేయలేదు, సిమ్లో పెట్టేసుకుంటే మనకి చికెన్లో వచ్చిన వాటర్తోనే బాగా కుక్ అయిపోతుంది. అలాగే దీనికి గ్రేవీ కోసం అనమాట ఇక్కడ నేనైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్ అయితే చికెన్ అయితే రెడీ అవుతుంది. దీనికి టమాటాలు అయితే ఒక 2-3 కట్ చేసేసుకున్నాను. అలాగే దీంట్లోనే అల్లము, తెల్లుల్లి, ఒక 4-5 జీడిపప్పు, నెక్స్ట్ ఒక ఎండు కొబ్బరి ఒక 2 ముక్కలు, ఒక 2 స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. దీంట్లోనే ఎండు కొబ్బరి అలాగే జీడిపప్పు అయితే వేసాం కదా, గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుందన్నమాట. అలాగే బిర్యానీ స్పైసెస్ కూడా కొన్ని అయితే యాడ్ చేశానండి. ఒక స్పూన్ జీలకర్ర, అనాస పువ్వు జస్ట్ కొన్ని అయితే యాడ్ చేశాను అనమాట. బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేయలేదు. అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మెత్తగా మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి. వాటర్ దాని టమాటాతోనే మనకి మిక్సీ అనేది బాగా అయిపోతుంది. లాస్ట్లో కొంచెం వాటర్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకొని గ్రేవీ కోసం అనమాట థిక్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడైతే చికెన్ కూడా బాగా కుక్ అయిపోయిందండి. బాగా అంటే 50% అనమాట కుక్ అయిపోయింది. మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ అనమాట దీంట్లో వేసేసుకోవాలి. వాటర్ ఏం వేయకుండా ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై చేయనివ్వాలి. ఆయిల్ అనేది పైకి తేలిన వరకు అయితే మనం ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. వాటర్ ఫస్ట్ అయితే యాడ్ చేయకూడదు. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. వాటర్ అయితే బాగా ఇలా పైకి తేరిపోతుంది, ఆయిల్ కూడా పైకి అయితే వస్తుంది అనమాట.
అప్పుడు మనం కొంచెం వాటర్ అయితే దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అలాగే కారం కూడా చెక్ చేసేసుకోవాలి. సాల్ట్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనమైతే మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అనమాట కుక్ చేసేసుకోవాలి. నాకైతే ఇక్కడ నేను సాల్ట్ అన్నీ చెక్ చేసేసుకున్నాను, అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయి. ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీ అనేది చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చేసుకున్న కోకోనట్ రైస్తోనే కాకుండా నార్మల్ రైస్ లేదా చపాతీ కానీ బిర్యానీతో కానీ దేంతో అయినా చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. అలాగే ఇక్కడైతే నేను చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది కాబట్టి లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను. అలాగే కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేసి అయితే స్టవ్ ఆఫ్ చేశాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు నేను 2 రెసిపీస్ అయితే చేశాను. ఇక్కడ చికెన్ కర్రీ ఇంకా coconut rice అయితే చేశాను. రెండు చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసిన coconut rice అనేది చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మేము అందరం కూడా ప్లేట్లో అయితే వేసేసుకున్నాము. లెగ్ పీస్ అయితే మా బాబుకి అయితే ఇచ్చేసా ఫస్ట్ అనమాట. ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకున్న. ఈరోజు రెసిపీ అనేది అదిరిపోయింది. అలాగే ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇక్కడతో ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching అండి. Bye bye.